గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురుం. భగవద్గీత 17వ అధ్యాయము 10వ శ్లోకం. యాతయామం గతరసం పూతి పర్యుషితం చయత్ ఉచ్ఛిష్టమపి చామేధ్యం భోజనం తామసప్రియం. అర్ధపక్వములైన పదార్థములు అంటే సరిగ్గా ఉడకనివి, రసహీనములు, దుర్గంధయుక్తములు, పాసిపోయిన పదార్థములు, ఎంగిల వస్తువులు, అపవిత్ర పదార్థములు మొదలుకున్నవన్నీ కూడా తామసిక స్వభావం కలిగిన వారికి చాలా ఇష్టమైనవి. అర్థమైంది కదండి? అర్ధపక్వములైన పదార్థములు, హాఫ్ బాయిల్డ్. ఈ మధ్యకాలంలో అయ్యే తింటున్నారు జనాలు, హాఫ్ బాయిల్డ్, సగమే ఉడకాలట, పూర్తిగా ఉడకకూడదట. అటు పచ్చివి కాదు, ఇటు చక్కగా ఉడకబెట్టి కాదు, హాఫ్ బాయిల్డ్ అనేసేస్తే అంటున్నారు. ఆశ్చర్యం ఏంటో తెలుసా? కలికాలంలో ఇలాంటి విషయాల మీదే జనాలు ఎక్కువ మక్కువ చూపిస్తారు. ఇలాంటివి తినడమే చాలా ఫ్యాషన్ అనుకుంటారు. డబ్బున్న వాళ్ళందరూ కూడా ఇలాంటి డైట్లే ఫాలో అవుతారు. ఎందుకంటే వాళ్ళకి సాంప్రదాయము, ఏ తినాలి ఏ తినాలని శాస్త్రంలో ఉంది అది ముఖ్యం కాదు, ఫ్యాషనే ముఖ్యం. అర్ధపక్వములు సరిగ్గా ఉడకనివి, సరిగ్గా పండనివి. అటు పచ్చి కాదు, ఇటు చక్కగా పండింది కాదు, అటు ఇటు కానివి తింటాం. బాగాలేకపోయినా ఏదో రకంగా తినేయడం. అటు పూర్తిగా ఉడికించి కాదు, ఇటు ఉడకకుండా కాదు, అటు ఇటు కాకుండా తినేయడం. ఆ ఉడికేదేదో ఇప్పుడు రకరకాల కరెంట్ల మీద ఏవేవో ఇవన్నీ వస్తున్నాయి ఇప్పుడు, మైక్రోవేవ్లని అవన్నీ ఇవన్నీ కరెంట్ల మీద పెట్టేసేసి ఏదో ఉడికినట్లుగా, ఉడికి ఉడకనట్లుగా, మళ్ళీ అది కాసేపు నాకు ఆరిపోయినా మళ్ళీ ఉడకనట్లే ఉంటుంది. అలాగా రకరకాలుగా చేసుకు తింటున్నారు. రసహీనములు, రసము లేనివి, కంప్లీట్గా ఏదో డ్రై అయిపోయినవి, ఎండిపోయినవి, వడబడిపోయినవి. దేనిలో అయినా సరే ఒక రసం కాస్త లిక్విడ్గా లేకపోతే గుజ్జుగా ఉన్నది తింటూ ఉంటే హాయి కలిగిస్తుంది, తేలికగా గొంతు దిగుతుంది, నవలడము తేలిక, తిన్న తర్వాత సుఖాన్ని కలిగిస్తుంది, ఆ రసం ఒంటికి పడుతుంది, బలాన్ని శక్తిని ప్రసాదిస్తుంది, మనిషికి ఓపిక లేదా సత్తువని ఇస్తుంది అనమాట. కానీ రసము లేని పదార్థములు అంటే ఏదో ఎండిపోయి వాడిపోయి వడబడిపోయి అలాంటివి తింటూ ఉంటారు. దుర్గంధయుక్తములు అంటే చెడు వాసన వచ్చే పదార్థాలు కొన్ని ఉంటాయి. తాలింపులు పెడుతూ ఉంటే ఓ వాసనలు వచ్చేస్తూ ఉంటాయి. ఈ మాంసాహార ఉత్పత్తుల్లో నుండి ఏ వాసన వస్తుందో అందరికీ తెలుసు. అవి కాకుండా ఇప్పుడు చైనీస్ ఫుడ్ అని ఇలాంటివి రకరకాలు తింటారా, వాటిలో ఏదో వెనిగర్ అని వేస్తారండి. ఇది ముక్కు దగ్గర పెట్టుకోండి, ఒక దుర్గంధం వస్తుంది వెనిగర్లో, అసలు తట్టుకోలేము ఆ వాసన. అది కూడా ఏదో ఒక డబ్బాకు పోస్తాడు, ఎత్త బండులు వేసేస్తాడు, ఇలా ఇలా పెద్ద అట్టకాడ పెట్టి కలబెట్టేస్తాడు, నూడిల్స్ అవి చేసేస్తారు. చైనీస్ పేరు. చైనీస్ ఫుడ్ ఏదైతే ఉంటుందో దానికి తయారు సంబంధించిన వస్తువులు ఏవైనా ముక్కు దగ్గర పెట్టుకొని వాసన వస్తూ ఉంటాయి, దుర్గంధం వస్తూ ఉంటాయి. మంచి సువాసన కానీ సాత్వికమైన వాసన కానీ చైనీస్ ఫుడ్లో ఉండనే ఉండదు. ఇంకా అవి కాకుండా ఇప్పుడు రకరకాల తిండ్లండి. ఏంటది, నూనెలో పాలేసి మిక్సీలో జర్రుమని తిప్పేసేస్తే మయోనైస్ అని తయారవుతుంది. నూనెలో పాలు కలుపుకోవడం అదేం కర్మో నాకు అర్థం కావట్లేదు. విషం అయిపోతుందండి. నూనెలో పాలు కలిపితే విషం అవుతుంది. మయోనైస్ తినకూడదు, గుర్తుంచుకోండి. ఏమంటే తిని మేము బతుకుంటున్నాం కదా అంటే బాగానే ప్రస్తుతానికి అదేదో దాంట్లో ఏదో నూనె వేసి పాలేసి ఈ ఉప్పు కారాలు మిరియాల పొడులు ఏవో మసాలాలు వేసేసి తిప్పేసి అది ఒక విధమైన మెత్తటి పేస్ట్ అయిపోతుంది. ఆ పేస్ట్ బ్రెడ్లకి వాటికి వీటికి రాసుకుని తింటున్నారు, బాగానే ఉంటుంది. ఇప్పుడు అర్థం కాదండి, తర్వాత శరీరం మీద నిదానంగా ఈ నూనె పాలు కలిసిన దానికి విషము, కడుపులో విషవాయువులు కూడా ఏర్పడి కురుపులు రావడము, రకరకాల చర్మ సమస్యలు రావడము, రకరకాల గ్యాస్కు సంబంధించిన రోగాలు రావడం అవన్నీ కూడా జరుగుతాయి నిదానంగా, తెలుసా. ఇప్పుడు ఎప్పుడో అసలు పాత రోజుల్లో అతిగా ఉండేది కదా, ఇప్పుడు పిల్లలకు కూడా గ్యాస్ సమస్యలు వస్తున్నాయి. పిల్లలకి కూడా జీర్ణాశయంలో పేగుల్లో సమస్యలు వస్తున్నాయంటే ఈ చైనీస్లు ఈ చిరుతులు పెట్టడమే. దాంట్లో ఏవో వేసేస్తారు, వెనిగర్ అని, మయోనైజ్లు అని, రకరకాల సాసులని, అవని ఇవని, ఇంకోటి ఏదో ఉంటుంది సోయా సాస్ అంట, నలుపు రంగులో ఉంటుంది అది, అది కూడా పోసేసి వండేయాల్సింది. దాని వాసన కూడా బాగుండదు. కానీ అవన్నీ కలిపి ఒక 10 రకాలు కలిపి ఆ బాణీలో వేసేసి బాగా అట్లకడబెట్టి కుమ్మేస్తే ఒక విచిత్రమైన పదార్థం తయారవుతుంది. బండ్ల దగ్గర నుంచి జనాలు మొహం వాసిపోయినట్లు, భారతదేశంలో ఎక్కడ వరి పంట గోధుమ పంట అసలు పంటనే పండట్లేదు అన్నట్లు మొహము ఇంత చేసేసుకొని ఆ చైనీస్ ఫుడ్ బండ్ల దగ్గర ఎగబడి తింటున్నారు. అలాగే పాసిపోయిన పదార్థములు అన్నీ ఎక్కడ ఉంటాయండి చెప్పండి? కోపం వస్తుందేమో మీకు. ఫ్రిడ్జ్లో ఉంటాయి. కూర రాత్రిపూట మిగిలి పెడితే, సాంబార్ రాత్రిపూట మిగిలిపోతే, అన్నం రాత్రిపూట మిగిలిపోతే, పచ్చడి మిగిలిపోతే, అదే టిఫిన్లలో చట్నీ మిగిలిపోతే, ఏం మిగిలిపోయినా కూడా ఇమీడియట్గా మనము డీసెంట్గా ఫ్రిడ్జ్ డోర్ తీసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాం. ఫ్రిడ్జ్లో ఉండేవి ఏంటంటే పాసిపోయిన పదార్థములే ఉంటాయి. కాబట్టి చల్లగా ఉండడం వలన మనకి పాసిపోయిన వాసన రాదు. ఫ్రిడ్జ్లో నుండి తీసి 10 నిమిషాలు ఆ కూలింగ్ తగ్గేంత వరకు బయట ఉంచి ఆ తర్వాత వాసన చూడండి, తెలుస్తుంది. పాసిపోయిన పదార్థాల పెట్టెకి ఫ్రిడ్జ్ అని ఇంగ్లీష్లో పేరు. ఆ పాసిపోయిన పదార్థాలు, ఎంగిలి వస్తువులు, అపవిత్ర పదార్థములు. అపవిత్ర పదార్థములు అంటే ఏవి పడితే అవి, రకరకాల జంతువులు, ఏం తినొచ్చు ఏం తినకూడదు, పద్ధతి పాడు ఏమీ లేదు. ఇంకా అపవిత్ర పదార్థం అంటే ఏం తెలుసా? ఈ హలీములు గిలీములు పెట్టేస్తారన్నమాట. ఇంకొక మతం వాళ్ళు వాళ్ళ పండుగ సీజన్ రాగానే టెంటర్లు వేస్తే రోడ్ల మీద పెట్టేస్తారు. మన వాళ్ళే పోయి ఎక్కడ క్యూలు పెట్టి మరీ తింటారండి. అది ఆశ్చర్యం కలుగుతుంది. మన ధర్మానికి సంబంధం లేనిది ఏదైనా కూడా అది అపవిత్రమైన పదార్థమే, గుర్తుపెట్టుకోండి. అంటే ఏమవుతుందండి, వాళ్ళు కూడా చక్కగానే ఫ్రెష్గా తయారు చేస్తారు కదా అంటే మనసు మనకి మన పట్ల ప్రేమపూర్వకంగా ఉంటుందా? మనసులో ధర్మం పట్ల నిష్ట ఉంటుందా? ధర్మంగా 10 మందికి ప్రేమతో తినిపించాలి అనే ఒక భావనతో తయారు చేస్తారా? ఎలాంటి భావనలు వాళ్ళకు ఉంటాయి? ఎలాంటి భావనలు ఉండే వాళ్ళు వంట చేస్తున్నారు? తిన్న తర్వాత ఆ భావనలు నీకు వస్తాయి, దానికి ఫలితాలు వేరేగా ఉంటాయి. అర్థమవుతుంది కదా? భావనలు వంట మీద పడతాయంటే పడతాయి. ఒక కన్న తల్లి బిడ్డకి ఎంత ప్రేమగా ఉంటుందో, ఎంత ప్రేమగా పెడుతుందో స్పష్టంగా ప్రపంచానికి తెలుసా లేదా? పిల్లలు తినే వస్తువులు పిల్లలకి తేలిగ్గా అరిగే విధంగా, వాళ్ళ నోటికి నచ్చే విధంగా తల్లి ఎంత శ్రద్ధగా ఒకటికి 10 సార్లు పంపు కింద కడిగి తయారు చేస్తుందండి. పిల్లల కోసం కారాలు తక్కువ వేసి, ఉప్పులు తక్కువ వేసి, మసాలాలు తక్కువ వేసి, కాస్త నెయ్యి వేసి, వాడికి ఇష్టం లేని కాస్త వెన్న వేసి, ఎంత తేలికగా, ఎంత ప్రేమతో, ప్రశాంతమైన మనసుతో నా బిడ్డ తిని బాగా ఎదగాలనే ఒక భావంతో తల్లి తయారు చేస్తుంది. ఒక ఇల్లాలు ఎంత ప్రేమగా భర్తకి ఫలానా ఆహారం ఇష్టము అని కాస్త శ్రద్ధ తీసుకొని వండి ఎప్పుడు వస్తాడో ఆ భోజనానికి ఎదురు చూస్తుంది. ఆహారం ప్రేమపూర్వకంగా హృదయ శుద్ధితోటి పవిత్రమైన భావనతోటి తయారు చేయబడాలి. అది తిన్న వాళ్ళకి మానసికంగాను శారీరకంగాను ఆరోగ్యాన్ని, తృప్తిని కలిగించి ఆయుష్ పెంచుతుంది. కాబట్టి అపవిత్రమైన పదార్థాలు అంటే అర్థం తెలుస్తుంది కదా, అలాంటివన్నీ తినకండి. ఎంగిలి పదార్థాలు అనే విషయంలో ఒక ఉదాహరణ చెప్తాను. చాలా మంది వాళ్ళు తింటూ చిన్నపిల్లలు వస్తాయి, చిన్నపిల్లలు ఎవరైనా ఉంటాయి, వాళ్ళు కూడా వాళ్ళు తినేది వాళ్ళ కంచంలో నుండి వాళ్ళు పిసుకున్నది కలుపుకున్నది తీసి పిల్లల నోళ్ళలో కూడా పెట్టేస్తారు. ప్రేమగా ముద్దుగా చేస్తారు ఆ పని, కానీ చాలా తప్పండి. పిల్లలు పరమాత్మ స్వరూపాలు. అసలు 5 ఏళ్ల వరకు అయితే పిల్లలు భగవత్ స్వరూపమే, భగవంతుడికి పసిబిడ్డలకి తేడా లేనే లేదు. మీరు తింటూ మీరు పిసికేసుకొని 4 ముద్దలు నోట్లో పెట్టేసుకొని ఆ తర్వాత అదే పిల్లలకు తినిపించడము, వాళ్ళ కంచాల దగ్గరకు వచ్చేస్తే మనం చేతులు నోట్లో పెట్టుకున్న వేళ్లతోటే పిల్లలకు పెట్టడం దయచేసి చేయకండి. చాలా కుటుంబాల్లో చూస్తున్నాను నేను, ఇది తప్పు. పిల్లలు ఒకవేళ వచ్చారనుకోండి, ఏదైనా తింటామనుకుంటే వాళ్ళు ఏది ఇష్టమో ఏది తింటారో ఇంకొక చిన్న ప్లేట్లో వాళ్ళు ఇంకాస్త వేసేసి వాళ్ళ ముందు పెట్టేయండి, వాళ్ళు తింటారో పారేసుకుంటారు. లేదా పిల్లలకు కడుపు నిండా పెట్టేసి ఆ తర్వాత మీరు భోజనం చేయండి. ఎంగిలి పదార్థాలు ఎవరికీ పెట్టకూడదు, పిల్లల నోళ్ళలో అసలు పెట్టకూడదు. పెడితే భగవంతుడికి అపచారం చేసినట్లే. అలాగే చాలామంది ఏదైనా గబాల నోట్లో పెట్టేసుకొని ముందుగానే వంట చేసేటప్పుడు ఆ గరిటెలు అవి ఇవి గబాలన స్పూన్లు నోట్లో వేసేసుకొని ఆ తర్వాత ఏమైందిలే ఎవడు చూశాడులే అని ఇలాంటి పనులు పాపభూయిష్టమైనవి, దోషభూయిష్టమైనవి, మహాపాతకం చుట్టుకుంటుంది, గుర్తుపెట్టుకోండి. ఎక్కడైనా సరే ఇళ్లల్లో కానీ హోటల్స్లో కానీ వంట చేసే వాళ్ళు ఎవరైనా సరే అవి ఎవరు చూశారులే అనేసేసి వాటిని ముందే ఎంగిల్ చేసేయడము, ఎంగిల్ చేసేసింది 10 మందికి పెట్టడం, మనల్ని నమ్మి తినడానికి వచ్చే వాళ్ళకి పెట్టడం, ఇది పాపభూయిష్టమైన వ్యవహారం, మహాపాతకము. అసలు ఎవరు చేస్తారయ్యా ఇలాంటి పనులు, ఎవరికి ఇష్టము అంటే తామసప్రియం, తమోగుణం ఉన్న వాళ్ళకి ఇలాంటి పదార్థాలు నచ్చుతాయి, అలాంటి చేష్టలు చేస్తారు, అలాంటి ఆలోచనలు భావజాలాలు ఉంటాయి. అర్థమవుతుంది కదండి. మీరు ఏమేం తింటారో వాటిని కాస్త ఉప్పు కారాలు మాంసాలు మసాలాలు ఇవే కాస్త లిమిటెడ్గా తినే ఆలోచన చేయండి. ఈ నూనెలు అవన్నీ కూడా కాస్త లిమిట్గా ఉండాలి. రోడ్ల మీద పడి చైనీస్ ఫుడ్లు ఎగబడి తినేయడం రోజు, ఆ తర్వాత సాయంత్రం వేళ తింటారు 5కో 6కో రోడ్ల మీద, రాత్రి 9 అయినా సరే అన్నం తినాలనిపించదు. ఇంటికి వచ్చేసేసి ఏదో ఆరాటంగా ఉంటే మజ్జిగ తాగడం, అరిగితేగా చైనీస్ తిండి, చైనీస్ నూడిల్స్ మైదా పిండితో చేసినవన్నీ అరిగితే కదా. అలాగే పిల్లల విషయంలో కూడా జాగ్రత్త తీసుకొని వాళ్ళ వయసుకు తగ్గట్టు వాళ్ళకి ఎదుగుదల సరిగ్గా ఉండే విధంగా, వాళ్ళు తిని ఉత్సాహంగా ఉండే విధంగా, వాళ్ళకి శారీరక మానసికంగా బుద్ధిపరంగా కూడా పుష్టి కలిగే విధంగా మంచి సాత్వికమైన ఆహారం, తినగానే అరిగిపోయే ఆహారము అందించే ప్రయత్నం చేయండి. అలాగే ఇంట్లో పెద్దలు ఎవరైనా ఉన్నా, లేదంటే మిడిల్ ఏజ్ దాటిపోయి అరిగి అరగని పరిస్థితి వల్ల ఎవరైనా ఉన్నా కూడా తగ్గించేసుకోండి. ఇవి తినే వయసు కాదు మనది, 30 దాటిపోయాయి లేదా 40 దాటిపోయాయి, 50 దాటిపోయాయి, ఇవి వదిలేద్దాం, కాస్త తేలిగ్గా ఉండేవి తిందాము అని వయస్సుని, పరిస్థితిని, ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని తేలికపాటి పుష్టిని కలిగించే బలవర్ధకమైన మంచి ఆహారాలు కొంచెం కొంచెంగా టైం టు టైం తీసుకోవాలి. అప్పుడు ఆరోగ్యం బాగుంటుంది, ఇల్లు బాగుంటుంది, సమాజం బాగుంటుంది, ఆసుపత్రుల ఖర్చులు తగ్గుతాయి, అకాల మరణాలు తగ్గుతాయి. వీటికి వ్యతిరేకంగా చేసే పనులు రాజసిక గుణం ఉన్న వాళ్ళు చేస్తారు. ఇంకా దానికంటే దారుణమైన పిచ్చి పనులు ఇదిగో ఈ వీడియోలో చెప్పుకున్నామే, ఇవన్నీ తమో గుణం ఉన్న వాళ్ళు చేస్తారు. కానీ తగ్గట్టే జన్మల పరంపర ఉంటుంది, అర్థమవుతుంది కదా. కాబట్టి నీ ఆహారం కూడా నీకు జన్మల పరంపరను పెంచుతుందన్న విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకోవాలి. భగవద్గీత స్పష్టంగా చెప్తుంది. ఏదో తిన్నాము ఫుడ్ అయ్యి నాకు ఇష్టము ఫుడ్ ఇష్టం, ఏది పడితే అది మేసేస్తాను, ఏది పడితే అది మేసేసే వాళ్ళకి ఆలోచనలు కంట్రోల్లో ఉండవండి. ఈ ఫుడ్ ఉందే, ఈ ఆహారం కూడా జన్మల పరంపరను కలిగిస్తుంది, పునర్జన్మలను కలిగిస్తుంది, కర్మబంధాల్లో తోసేస్తుంది. కాబట్టి గుర్తుపెట్టుకొని ఆహారాన్ని భగవత్ ప్రసాద రూపంలో తీసుకోవాలి. మంచి ఆహారం తీసుకోండి, పవిత్రమైన మనసుతోటి పవిత్రంగా భగవంతుడిని స్మరించుకుంటూ తీసుకోండి. బలంగా పుష్టిగా ఉండండి. బలమైన శరీరంతో ఉండాలి, బలమైన ఆలోచనలతోటి ఉండాలి. స్త్రీ పురుషులు పిల్లలు అందరూ కూడా, అందరికీ ఈ విషయము ఈ నియమం వర్తిస్తుంది, తెలుసుకోగలరు. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణం.